అందరికీ నమస్కారం. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రపంచానికే భారతదేశం నాయకత్వం వహించే దిశగా ప్రయాణం అవుతున్నటువంటి సందర్భంలో ఆదిలాబాద్ యువకులందరికీ ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నా, భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం తీసుకోండి. ఇప్పటికే ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య దేశాలలో అత్యధిక సభ్యత్వం గల రాజకీయ పార్టీ ఈ ప్రపంచంలో కేవలం ఒక భారతీయ జనతా పార్టీ మాత్రమే ఉంది. భారతదేశం ప్రపంచానికి నాయకత్వం వహించాలన్నా, భారతదేశం ప్రపంచానికి విశ్వగురువు కావాలన్నా అది కేవలం ఒక భారతీయ జనతా పార్టీతోనే సాధ్యం. ప్రపంచంలో జరుగుతున్నటువంటి మార్పులన్నీ ఒక్కసారి గమనించండి. ధర్మాన్ని కాపాడాల్సినటువంటి అవసరం ఉన్నది. ధర్మాన్ని కాపాడాలన్నా, దేశం అభివృద్ధి జరగాలన్నా, ఈ దేశం ప్రపంచానికి ఆదర్శం కావాలన్నా అది కేవలం ఒక భారతీయ జనతా పార్టీతోనే సాధ్యం. ఈ దేశంలో ఉన్న మిగతా రాజకీయ పార్టీలు, కొన్ని రాజకీయ పార్టీలు కుటుంబాల కొరకు, కొన్ని రాజకీయ పార్టీలు కేవలం వారసత్వం కొరకు, కానీ భారతీయ జనతా పార్టీ ఈ దేశ ప్రజల కొరకు ఉన్నటువంటి పార్టీ. మరొక్కసారి మీ అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నా, భారతీయ జనతా పార్టీ సభ్యత్వం తీసుకోండి. భారతీయ జనతా పార్టీకి మద్దతుగా ఉండండి. నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరచాల్సిందిగా పేరు పేరున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. భారత్ మాతా కీ జై.